కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు పట్టణ కేవీపీఎస్ కార్యాలయం నందు చర్మకారులందరికీ స్వీయ ధృవీకరణ ఆధారంగానే పెన్షన్ను మంజూరు చేసి వృత్తి కేంద్రాలను నిర్మించి ఇవ్వడంతో పాటు వృత్తి కిట్లను వెంటనే ఇవ్వాలని ఏపీసీవీఎస్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎండి ఆనందబాబు, సుమాల ఆంటోనీ, జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ చక్రపాణిలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల్లోని సచివాలయ అధికారులు గత ప్రభుత్వం ఇచ్చిన క్లారిటీ లేని తికమక సర్కులర్ ఆధారంగా నిరక్షరాస్యులుగా ఉన్న నిరుపేద చర్మకారులను అనేక ఇబ్బందులకు గురి చేశారని, సర్టిఫికేట్ ఉంటేనే పెన్షన్ అంటూ సర్కులర్ ఇచ్చి సర్టిఫికేట్ ఇచ్చేవారు ఎవరు అనేది తేల్చకుండా పెన్షన్లు నమోదు చేయకుండా ఆపారన్నారు. ఇరవై వేలు విలువ చేసే చర్మకారుల వృత్తి కిట్లను ఇస్తామని ఇచ్చిన సర్కులర్ను గత ప్రభుత్వం పెడచెవిన పెట్టిందని నూతన ప్రభుత్వం కలగజేసుకుని వెంటనే ఇవ్వాలన్నారు. స్వీయ ధృవీకరణ ద్వారానే పెన్షన్కు నమోదు చేసుకోవడంతో పాటు చర్మకారుల వృత్తి పెన్షన్ను ఆరు వేలకు పెంచి ఇవ్వాలని, అనేక సమస్యలతో కలగలిసి జీవిస్తున్న చర్మకారులకు ప్రత్యేక బీమా సౌకర్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏపీసీవీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు సుమాల రాజు, రామకోటి హనుమంతు, గర్జి అంజీ, జిల్లా సహాయ కార్యదర్శులు గుంటెప్ప, ఆదాం, నాగరాజు, రత్నం జిల్లా కమిటీ సభ్యులు ప్రకాశం, రంగస్వామి, మద్దిలేటి, దేవదాసు, శాంతిరాజు, మోషన్న, తోటయ్య, మోహన్, దేవసహాయం, రాజు, ఏసన్న, పుల్లెల బాబు, దేవరాజు, రాజేష్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ చర్మకార వృత్తిదారుల సంఘం జిల్లా కమిటీ సమావేశాన్ని ఎమ్మిగనూరు టౌన్లోని కేవీపీఎస్ కార్యాలయంలో నిర్వహించుకున్నాం. ప్రధానంగా చర్మకారులు ఎదుర్కొంటున్నటువంటి అన్ని రకాల సమస్యలపైన చర్చించడం జరిగింది. ఈ చర్చించినటువంటి అంశాలను నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంచి ఆ రకంగా పరిష్కారానికి ప్రయత్నం చేయాలని చెప్పి సంఘం నిర్ణయించింది. ఇప్పటికే అందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఆంధ్రప్రదేశ్ చర్మకార వృత్తిదారుల సంఘంగా ఏదైతే పోరాటం చేసి సాధించుకున్నటువంటి పెన్షన్ ఉందో, ఇప్పుడు ఆ సామాజిక పెన్షన్ను అందరితో పాటు నాలుగు వేలకు రాష్ట్ర ప్రభుత్వం పెంచిన పరిస్థితి ఉంది. అయితే మేము కోరుతున్నది ఏమంటే, అనేక రకాల సామాజిక రుగ్మతలతో ఇబ్బందులకు గురవుతూ ఉన్నటువంటి చర్మకారులకు పెన్షన్ను ఆరు వేలకు పెంచాలి అని చెప్పే సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత పోరాట సందర్భంగానే రెండు వేల పంతొమ్మిదిలోనే ఎవరైతే చర్మకార వృత్తిదారులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వృత్తిపరమైనటువంటి కిట్లు ఇస్తామని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం చెప్పినటువంటి పరిస్థితి. గత ఐదు సంవత్సరాల కాలంలో కూడా వచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాన్ని అమలు చేసేటువంటి పాపాన పోలేదు. మేము కోరుతున్నది ఏమంటే, చర్మకారులందరికీ కూడా ఏదైతే అప్పుడు చెప్తున్నటువంటి చెప్పినప్పుడు అప్పుడు చెప్పినటువంటి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు విలువ చేసే కిట్ ఇస్తామని చెప్పేసి చెప్పారు. నాటికి నేటికి చూస్తే రేట్లు కూడా బాగా పెరిగి ఉన్నాయి. కాబట్టి నలభై వేల విలువ చేసేటువంటి కిట్టు ఇవ్వాలి అని చెప్పేసి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా జనరల్గా పెన్షన్ సందర్భంగా అధికారులు అడుగుతూ ఉన్నారు, ఏమి అంటే ఈ చర్మకారులు మీరు ఎక్కడ, మీ షాప్ ఎక్కడుంది, మీరు ఎక్కడ ఏ షాప్లో కుడుతున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మేము తెలియజేసేది ఏమంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికీ కూడా ఇది గ్రామీణ ప్రాంతాల్లో కాదు, ఏ పట్టణ ప్రాంతాన్ని చూసుకున్నది ఎమ్మిగనూరు మొదలుకొని ఎమ్మిగనూరు, ఆదోని, కర్నూలు, కర్నూలు ఎందుకు విజయవాడలో కూడా మీరు చూడండి, ఎక్కడ చూసినా చర్మకారుల యొక్క వృత్తి కేంద్రాలు ఎట్లుంటాయి? చినిగిపోయిన గొడుగు వేసుకునో, లేకపోతే పాత బ్యానర్ మీద కట్టుకునో, ఓ చెట్టు చాటునో గోడ చాటునో ఉండి పనిచేసేటువంటి బతుకులు మావి. ఆ రకమైనటువంటి వృత్తి కేంద్రాలు లేకనే ప్రభుత్వాన్ని మేము అర్థిస్తూ ఉన్నాం. అందుకోసమే ప్రభుత్వమే చర్మకారులందరికీ వృత్తి కేంద్రాలను నిర్మించి ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీది. మేము ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం, చర్మకారులందరికీ కూడా వృత్తి కేంద్రాలు నిర్మించి ఇవ్వాలి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చర్మకారులంతా కూడా ఈరోజు దళితులు వాళ్ళు ఉండేటువంటి నివాస ప్రాంతాలు కానీ, వాళ్ళు తినేటువంటి తిండి కానీ, వీటన్నింటిని పరిశీలిస్తే ఉన్నటువంటి అలవాట్లు కానీ, వీటన్నిటి రీత్యా ఎప్పుడు బతుకుతారు, ఎప్పుడు సస్తారు అనేటువంటిది కూడా తెలియదు. అందుకోసం మేము కోరుతా ఉన్నాం, వెంటనే ప్రత్యేకమైనటువంటి బీమా సౌకర్యాన్ని చర్మకారులందరికీ కల్పించాలి. అదేవిధంగా నివాస ప్రాంతాల్లో ఎక్కడైతే వాళ్ళు ఇప్పటికే ఉంటా ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా స్థలాన్ని కేటాయించి ఇల్లు నిర్మించి ఇవ్వాలి. ఆత్మగౌరవంగా బతకడం కోసం రెండు ఎకరాల భూమి ఇవ్వాలి అని చెప్పేటువంటి ఈ డిమాండ్లతోటి నూతన ప్రభుత్వాన్ని కలుస్తాం. ఆ రకంగా కలిసి ఆ సావధానంగానే మా సమస్యలను వాళ్ళకి వివరిస్తాం. ఆ తర్వాత సమస్యలను పరిష్కరిస్తే సరాసరి, పరిష్కరించలేదా ఉద్యమం తప్పనిసరి అని చెప్పే సందర్భంగా ఈ రకంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మా సమస్యలు న్యాయమైనవి, న్యాయమైన సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఎండి ఆనంద్ బాబు, ఆంధ్రప్రదేశ్ చర్మకార వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడిని.
జిల్లా ఎమ్మిగనూరు కేవీపీఎస్ ఆధ్వర్యంలో జిల్లా సమావేశం జరిగింది. చర్మ కార్మికుల జిల్లా సమావేశం జరిగింది. ఈ ప్రభుత్వము, పోయిన ప్రభుత్వం కూడా పింఛను పెట్టుకోవడానికి కూడా సెల్ఫ్ డిక్లరేషన్ ప్రకారం కొంతమంది అప్పట్లో ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏమడుగుతుందంటే గవర్నమెంట్ నుంచి ఒక లెటర్ తీసుకురాపండి, సర్టిఫికేట్ తీసుకురాపండి అని అడుగుతుంది. ఆ సర్టిఫికేట్ ఇచ్చే మానవుడు ఎవడో తెలియదు. ఆ సర్టిఫికేట్ ఎవరు ఇస్తారో ఎవరు లేదో మాకు తెలియదు. మీరైనా చూపెట్టండి బాబు, మేము వాళ్ళని అడుక్కుంటామంటే కూడా సర్టిఫికేట్ మేము ఎవరు ఇవ్వడం లేదు. మీకు ఏమంటే సంఘం శాఖ ఆఫీస్ పోండి అంటున్నారు. సంఘం శాఖ ఆఫీస్ కాడికి పోతుంటే కూడా లేదా బాబు మీ సెల్ఫ్ డిక్లరేషన్ ద్వారా మీకు పెన్షన్ వచ్చేది, మీకు ఈ సర్టిఫికేట్ ఎవరు ఇవ్వడం లేదా అని వాళ్ళు చూసి అక్కడ సంఘం శాఖ ఆఫీసు ఆఫీసులో అధికారులు అట్లా చెప్తున్నారు. ఇక్కడ ఉన్న ఆఫీసర్లు ఏమో మాకు ఖచ్చితంగా అక్కడ పైనుంచి మాకు ఆర్డర్ తీసుకురావాలి, ఆర్డర్ ఆర్డర్ కాపీ తీసుకురావాలి వాళ్ళు అంటున్నారు. కాబట్టి గవర్నమెంట్ ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మేము సెల్ఫ్ డిక్లరేషన్ ద్వారా మా చర్మ కార్మికులకి పింఛను శాంక్షన్ చేయాలని కోరుతా ఉన్నాము. అదే మాకు అదేవిధంగా ఎక్కడైనా కూర్చోవాలంటే మాకు పోలీసులతో కూడా ఇబ్బంది అయిపోయింది. మాకు పోలీసు వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు, గవర్నమెంట్ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళని కొంచెం మనం దయ చూపి చర్మ కార్మికులను ఆదుకోవాలని మనం చేస్తున్న. నా పేరు సుమాల అంతోని, చర్మ కార్మికుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.